కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. మట్టాను బావుడా ఆత్మ గౌరవాని వయ్య నీలాచపూరు కోట సర్వాయి పాప పాపన్న పేద గుండెలల్ల దీపమా సర్దారు పాపన్న.
కొద్దిగా అండ్.
ఏడికి వెళ్తారు? ఇటుకెళ్ళుర్రి.
సర్వాయి పాపన్న ఆలోచన విధానం, సర్వాయి పాపన్న ఆలోచన విధానం, సర్వాయి పాపన్న ఆలోచన విధానం. జై సర్వాయి పాపన్న, జై.
వాళ్ళకి అప్పుడు ఏమిటంటే వాళ్ళకు కళ్ళు గీసుకుంటూ నెలకొక పారి వాళ్ళకి ఏది ఏమంటే వాళ్ళకి ఇచ్చిర్రు. అదేవిధంగా ఇప్పుడు గౌడ కులస్తులు ఇంగ్లీషు మంది వచ్చినా కొంచెం వెనుకబడిపోయారు. అదేవిధంగా వారికి వారికి ధన్యవాదాలు. ఎందుకంటే మా పెద్దలు చేయబట్టి.
మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారి చేత విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగినది. గౌడ కులంలో పుట్టి మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదినం సందర్భంగా వారి చరిత్రను కొంత మనము అందరికీ తెలుసు. వారు గీతా కార్మిక కుటుంబంలో పుట్టి ఎదుగుతూ వాళ్ళు కొంత రాజకీయంగా అణగదొక్కబడుతున్నటువంటి మొఘల సామ్రాజ్యంలో వాళ్ళు వచ్చి పేద ప్రజలను వంచించి, పేద ప్రజలను దోచుకొని, పేద ప్రజల మీద తిరగబడి మరి హింసిస్తున్నటువంటి రోజుల్లో సర్దార్ సర్వాయి పాపన్న తాళ్ళెక్కుతూ వారు ఈ దేశంలో అప్పుడు మనకు వరంగల్ కోటాలో ఏర్పాటు చేసి ఒక పన్నెండు మందితో మొదలుపెట్టి పన్నెండు వేల సైన్యాన్ని తయారు చేసి మరి తెలంగాణ వ్యాప్తంగా మరి వారు సేవలు అందించి చివరికి ఢిల్లీ వాళ్ళ చేతిలో హతమై ఆయన చరిత్రను తెలియకుండా అప్పటి రాజులు కావచ్చు, ఇతరులు కావచ్చు, బీసీ బిడ్డల ఆత్మగౌరవం కథలో మరి లండన్ మ్యూజియంలో దాన్ని తీసుకువచ్చి మరి తెలంగాణ వీరుల గాథను వినిపించి సర్దార్ సర్వాయి పాపన్న చేసినటువంటి త్యాగాలు, ప్రజాస్వామ్య పేదోడిని పెద్దోడిని కొట్టి పేదోళ్లకు పంచే విధంగా ఆయనను ఒక దొంగగా ముద్రించి అప్పటి ప్రభుత్వాలు ఆయన మీద ఎన్నో కార్యక్రమాలు చేసినాయి. అయినా భయపడకుండా వారు రాజ్యాన్ని స్థాపించి, అంటే ఒక మామూలు వ్యక్తి విప్లవకారులాగా మరి తిరగబడి రాజుల కోటలను కూల్చి ఆయన రాజుగా మరి ప్రజాసేవ చేసినటువంటి వారికి ఆయన జ్ఞాపకార్థమే ఈరోజు ప్రతి పల్లెలో గౌడన్నలు కానీ ప్రభుత్వం కానీ మరి చేయూతనిచ్చి వారి చరిత్రను గొప్పగా చెప్పుకోవడానికి ఆనవాళ్ళు ఈరోజు మనం అనుపురంలో ప్రతిష్టాపన చేయడం ఆనందదాయకం. గౌడ సంఘం అనుపురం తరపున, అలాగే మండలం తరపున, జిల్లా తరపున కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
మూడు వందల డెబ్బై ఐదవ వర్ధ జయంతి సందర్భంగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కోరిక మా గ్రామస్తుల్ని మన గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి చేతుల మీదుగా మరియు గౌరవ పెద్దలు అనుపురం గ్రామ పుర ప్రముఖులు, అనుపురం గ్రామ యువకులు అందరి ఆధ్వర్యంలో ఈ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఒకటి, మనం ఎన్నో రోజుల నుంచి వారి కష్టాన్ని ఈ రోజు మనము ప్రతిఫలంగా అనుభవిస్తున్నామంటే సుభాష్ చంద్రబోస్ కావచ్చు, వల్లభాయ్ పటేల్ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, సర్దార్ పాపన్న కావచ్చు, వారందరి ఆశయాలను మనం ఈ రోజు పొందుతున్నాం. యువకులందరూ రానున్న రోజుల్లో ముందుండి ఇంకా గ్రామ అభివృద్ధికి అన్ని కులాల పెద్దలు ఇప్పుడిప్పుడే రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం ఏర్పడి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే సంక్షేమ పథకాలు ఓవైపు, అభివృద్ధి ఓవైపు మన ప్రియతమ నాయకులు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారు ముందుగా మన అనుపురం గ్రామానికి ఇరవై లక్షలతోటి సీసీ రోడ్లు కావచ్చు, కుల సంఘాల భవనాలకు నిధులు కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం లెవెల్లో చూసుకుంటే ఉచిత విద్యుత్తు రెండు వందల కరెంటు బిల్లు నెల నెలకు ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు కట్టేది మనం ఇంతకుముందు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై శాతం ఇళ్లకు కరెంటు బిల్లు కడతలేమంటే నెల నెల మనకు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు వెయ్యి, ఐదు వందలు, ఎనిమిది వందలు, పన్నెండు వందలు, పదిహేను వందల రూపాయలు ప్రతి ఇంటికి కరెంటు బిల్లు రూపకంగా ప్రభుత్వం చెల్లిస్తుందంటే అది మన ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలోనే నడుస్తుందని మనం అందరం తెలుసుకోవాలి. అదేవిధంగా రేషన్ కార్డులు మొన్నటికి మొన్న మన ఊరికి ఐదు వందల రేషన్ కార్డులు పైచీలకు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులు కావచ్చు, అలాగే సన్న బియ్యం కావచ్చు, అట్లా చెప్పుకుంటూ పోతే సన్న సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కావచ్చు, మహిళా సోదరులకు ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మనము అభివృద్ధి అభివృద్ధి వైపున సాగుతున్నామని తెలియజేసుకుంటూ వేదిక పైనటువంటి మిత్రులు మహేష్ అన్న, మన మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ చైర్మన్, అలాగే గౌడ సంఘం అధ్యక్షులు, గౌడ సంఘం సభ్యులు, గౌరవ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అనుపురం గ్రామ పెద్దలందరికీ రానున్న రోజుల్లో అందరం కలిసికట్టుగా ఉండి గ్రామాన్ని మండలంలోనే కాక జిల్లాలోనే అభివృద్ధి పరంగా తీసుకుపోవాలని మీ అందరి సహకారాలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
సభాధ్యక్షత వహించినటువంటి సోదరుడు అనుపురం గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు మేరుగు శ్రీనివాస్ గారికి, మరి యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేడు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు సోదరుడు ఆది శ్రీనివాస్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ రెండు రాజు గారికి, అలాగే పిల్లి కనకయ్య గారికి, మాజీ సర్పంచ్ ఎర్రం రాజు గారికి, స్వామి గారికి, ఊరేడు రాంబేడ్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అలాగే చంద్రగిరి శ్రీనివాస్ గారు, ఎర్రం ఆగయ్య గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా యువకులు, గౌడ సంఘం సభ్యులందరూ కూడా ఈ సర్వాయి పాపన్న గారి యొక్క జయంత్యుత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చాలా సంతోషం. మూడు వందల డెబ్బై ఐదో జయంతి జరుపుకుంటా ఉన్నాం. అంటే సర్దార్ సర్వాయి పాపన్న గారు పదహారు వందల యాభైలో జన్మించి తన ఇరవై రెండవ ఏట నుంచి ఆనాడు ఉన్నటువంటి మరి పెత్తందారులు దొరల గడీల పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి నాయకుడు. ఆనాటి బడుగు బలహీన వర్గాల స్ఫూర్తి కొరకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఎక్కడ చూసినా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా మరి నూటికి ఎనభై శాతం పైగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు. కానీ నాడు ఈ దేశం మీద పడి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలు, దయచేసి ఒక చరిత్ర చరిత్ర అన్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇవాళ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, రకరకాల మరి కారణ జన్మలు ఈ దేశం కొరకు పాటుపడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఆనాడు మహారాష్ట్ర నుంచి ఛత్రపతి శివాజీ మహారాజ్ అయితేనేమి, ఈ తెలంగాణ నుంచి ఆనాటి తొలితరం బడుగు బలహీన వర్గాల కొరకు ఆనాడు మొఘల్ సామ్రాజ్యాధినేతలను వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మరి వారికి తాబేదారులుగా పనిచేసినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గడీలు, పెద్ద పెద్ద దొరలు, భూస్వాములు పేదవాళ్ళని హింసించి మరి ఆర్థికంగా బలహీనపరిచినటువంటి రోజులలో నా బడుగు బలహీన వర్గాల కొరకు నేను ఒక నాయకునిగా పనిచేస్తానని చెప్పి తన ఇరవై రెండవ ఏటనే మరి బల్లెం బట్టి కత్తి బట్టి పోరాటం చేసి పన్నెండు మందితో మొదలై పన్నెండు వేల మంది సైన్యంతో ముందుగా వరంగల్ కిలా కోటను జయించి దాని మీద ఈ తెలంగాణ గడ్డ మీద రాజరికం జెండా ఎగురవేసిండు. అటు తర్వాత ఇలా హైదరాబాద్ నడిబొడ్డున్నటువంటి గోల్కొండ కిలా మీద ఈ హైదరాబాద్ సంస్థానంలో మొట్టమొదటి జెండా.
ప్రజలకు, ఈ తరం యువతకు వారి పోరాట స్ఫూర్తిని అందివ్వడానికి వారి ప్రతిమని ఇక్కడ నెలకొల్పిన సందర్భంలో అనుపురం గౌడ సంక్షేమ సంఘానికి సంబంధించిన పెద్దలందరికీ పేరు పేరున నా వైపు నుంచి అభినందనలు మీ సందర్భంగా అందజేస్తూ, మరి అధ్యక్షతన వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు మీ సంఘానికి సంబంధించిన అధ్యక్షులు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర మిత్రులు, అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నటువంటి కనకయ్య గారు, జయంతి ఉత్సవాల సందర్భంగా అనుపురంలో వారి ప్రతిమను, వారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భంలో మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలను అందజేస్తూ, ఆనాటి సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి తరుణం, మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకుని వారిని మననం చేసుకోవడం జయంతి వర్ధంతి సందర్భంగా మూడు వందల ఏళ్ల క్రితమే కొనసాగుతున్నటువంటి వివక్షకు వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా గడిల పరిపాలనకు వ్యతిరేకంగా, బూర్జువాల రాజ్యానికి వ్యతిరేకంగా, ఆనాటి మొఘలాల సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఒక బీసీ బిడ్డగా తనకు తానే సొంతం సైన్యం తయారు చేసుకొని గడీల పరిపాలనకు వ్యతిరేకంగా, బూర్జువాల పరిపాలనకు వ్యతిరేకంగా, చక్రవర్తుల పరిపాలన వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి మహనీయుని ఈరోజు మననం చేసుకోవడం, అలాంటి మహనీయుని ఈరోజు విగ్రహ రూపంలో మనం ఏర్పాటు చేసుకోవడం అంటే మనకు మనం గౌరవించుకోవడం, ఈ తరం ప్రజలకు, ఈ తరం యువతకు వారి ఆదర్శాలను చూపెడుతూ ఈరోజు మీరు ముందుకు వెళ్ళండి ఈరోజు అనేటువంటి చెప్పేటువంటి కార్యక్రమం చేయడం ఈరోజు చాలా చాలా అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈ రోజు ఇక్కడ అనుపురంలో మనం సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఏదైతే విగ్రహాన్ని ప్రారంభం చేసుకున్నామో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పాపన్న గారి సేవను గుర్తించి పీసీసీ అధ్యక్షులు ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారి సూచనల మేరకు, బీసీ సంక్షేమ శాఖ మాజీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి సూచనల మేరకు ఈ రోజు హైదరాబాదు నడిబొడ్డున ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహం ఉండాలని ఈరోజు వారి చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం జరిగి తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు కేవలం గౌడ కులానికి సంబంధించిన పెద్దల్ని కాదు, అన్ని కులాలకు సంబంధించినటువంటి సామాజిక ఉద్యమకారుల్ని ఆహ్వానించి ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున వారికి సంబంధించిన గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా మన కార్యక్రమాలు రూపొందించబడి ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా తెలుసు, చూస్తూ ఉన్నారు. నిన్న రోజు నుంచి మీకు అనేక ఆహ్వాన పత్రికలు అందినాయి. నన్ను కూడా అక్కడ రమ్మని చెప్పి ఆహ్వానం అందింది. కానీ మాట ఇచ్చిన అనుపురంలో ఇదే సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించిన విగ్రహావిష్కరణకు మాట ఇచ్చిన వేములవాడ పట్టణంలో ప్రతి ఏటా పద్దెనిమిదో తారీఖు నాడు నిలబడతా కాబట్టి నేను రాలేనని చెప్పాను మాట. ఇప్పుడు వస్తున్నప్పుడు ఫోన్ వచ్చింది, ఎక్కడ నాకు వచ్చినామని, నేను ఇక్కడే ఉంటున్నా. ఈయనే ఆ మహనీయునికి సంబంధించినటువంటి విగ్రహానికి ఈరోజు ప్రారంభం చేసుకునే కార్యక్రమం చేసుకుంటామని చెప్పని మాట చెప్పడం జరిగింది. ఈరోజు కేవలం మన ప్రాంతంలోనే కాదు, ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమకారులకు సంబంధించి చర్చ వచ్చినప్పుడు పాపన్న గారి గురించి కూడా చర్చ జరుగుతున్న సందర్భాన్ని కూడా మనం చూసినాం. ఇంతమంది మిత్రులు కనికే మాట్లాడినప్పుడు లండన్ మ్యూజియంలో కూడా పాపన్న చరిత్ర ఉందనేటువంటి మాట, అంటే ఖండాంతరాలు దాటింది. ఆనాడు అణిచివేత, ఆ తర్వాత రెండో దశలో కూడా మిగతా వాళ్ళకి ఇవ్వడానికి కోసం చేసే ప్రయత్నం కొనసాగుతుంది. ఆ ప్రయత్నంలో మీ బిడ్డ ముందునుండన్న మాట చెప్తున్నా, ఎక్కడ వెనక్కి పోడు, తప్పనిసరిగా సఫలీకృతం అవుతామని చెప్పినటువంటి ఒక నమ్మకం, ఓ విశ్వాసం నాకు ఉందన్న మాట సందర్భం చెప్తా ఉన్నా. ఈరోజు అడిగే వేయకపోతే నాలుగు వందల అరవై తొంభై ఇండ్లు రాకపోతుంది. అడుగు వేసినాం కాబట్టి ఆ ఇండ్లు రావడం జరిగింది. వాటిని ఏ విధంగా ఆర్థికంగా మీ చేతికి రావాలని చేసేటువంటి ప్రయత్నం జరుగుతోందన్నమాట ఇప్పుడు సందర్భంగా చెప్తూ, అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల పరిష్కారాని కోసం వేదికగా ఈ రోజు నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని సందర్భాన్ని బట్టి ఆ సమస్య పరిష్కారం చేసుకుంటూ.